నాన్న మనందరికీ ఉండాల్సింది బ్లెస్. ఇది వెంకటేశ్వర స్వామి ఇచ్చిన bless. You don't miss, don't make mess. ఇక్కడ రావడం వల్ల అందరికీ ప్లస్. మీరు అనండి తల్లి కళ్ళు నాన్న అయ్యరా నాన్న ఎవరు నాన్న ఏం పేరు నాయన? అవును నాన్న, అయినా అందరూ దా, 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 ఏం పేరు? అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ. ఎవరు నీ పేరు? ఏం పేరు నీ పేరు? ఏం పేరు? ఏ రోజు ఎందుకు చెప్తావు? కళ్ళు మూసుకోవాలి, కళ్ళు మూసుకోవాలి. మేమిద్దరం ఫ్రెండ్స్ అండి. సాగల్లో నాకు ఒక్కరే ఫ్రెండ్, పెద్ద ఫ్రెండ్ ఎవరు? హిరణ్య, అంతే, ఇంకెవరు కాదు. నా బిగ్గెస్ట్ ఫ్యాన్ అదే కదమ్మా. మనం ఫ్రెండ్సే కదా. ఎందుకు పెట్టలేదు? ఎవరును అన్యాయం చేశారా మనకి? ఏ బుద్ధి బాబు కళ్ళు పోతు పడిపోతాయి. అందరూ అయ్యరా అమ్మ. అయ్యో గోవిందా. శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓ నమో నారాయణి. అందరూ అయ్యారా అమ్మ? ఒకటి ఇది అన్ని రకాలు తీసుకోండి. పేపరు, బుక్కు, గొర్రెల పేపరు, ఏకాదశి పేపరు, వెంకటేశ్వర ప్రసాదం, కృష్ణుని ప్రసాదం, నరసింహస్వామి ప్రసాదం, అన్ని రకాలు అందరికి వచ్చినాయా నానా? ఇప్పుడు ఫోటో లాస్ట్ రైట్. ముందు ఫీస్ట్ తర్వాత. అమ్మా అయిందా ఫోటో? కాదు వాళ్ళు ఫోటో దిగారా అమ్మ? రండి, ఆ మూత పెట్టమ్మా, చేత కావాలి మళ్ళీ. అమ్మా ప్రైజులు నేను ఎటు చూడాలని చెప్పండి. వీడు కరెక్ట్, నువ్వు రైట్ రా. లవ్ you. ఏం పేరు నీ పేరు? బాలు. బాలు నాకు రావాలి పాలు, ఇవాళకి ఇది చాలు, నువ్వు చేసేది మేలు, నిండిపోయింది హాలు. రైట్. హిరణ్యవర్ణాం హరిణీం. అయ్య బాబాయ్ ఎంత వచ్చిందా? హిరణ్య తల్లి ఏదమ్మా? ఎక్కడుందమ్మా? నువ్వు ప్రసాదం తిన్నావా? దాన్ని పెట్టనమ్మా, బంగారు తల్లమ్మా నీకు. ఎన్నైనా పెట్టాలి అమ్మ, ఎన్నైనా పెట్టాలమ్మా. మేమిద్దరం ఫ్రెండ్స్ కదా నాన్న. మనం ఎవరు నాన్న? మనం ఫ్రెండ్స్ కదా. ఎన్ని పెట్టాలమ్మా? ఉల్లి చేతిలో ఉండి అన్ని రకాలు పెట్టాలి. సేమ్ వెరైటీ వచ్చేసింది బాబు, వద్దు, ఉండి వెరైటీ మార్చాలి.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే. నాన్న ధన్యవాదాలు. నాన్న ఏమనుకోకుండా నేను ఫోటోలు మీరు అందరు పెట్టండి నాన్న. అయినా ఫోటో కూడా రే అది ఇలా కదరా, పర్లేదా? మన ఇష్టమా? రైట్ అమ్మ.
సాయి గారు, సాయి సాయి
అందరూ ఒకసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. నాన్న నరమానవులంతా వచ్చేయండి, గుర్రాలు రాకండి ప్లీజ్. దెబ్బలు గుర్రం దెబ్బ నాన్న,
శివ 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 స్వామి స్వామి ఒకసారి శివ శివ
జాగ్రత్త, కింద పడతాయి. అమ్మ నేను ఎటు చూడాలి చెప్పాలి? నా కళ్ళు అది. మీరేం చెప్పాలంటే ఇటు చూడు అనాలంతే కాదమ్మా. నువ్వు ఇటు చూడంటే అటు చూడు అంటారు భాష. అమ్మ అమ్మ తల్లి అయిందా? అయిందా?
ఇటు తిరగండి. అయిపోయింది, పది ఫోటోలు వచ్చాయి. దా శివ, దా హోటల్ శివ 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 నిలబడు నిలబడరా బాబు, మళ్ళీ ఆయన వెళ్ళాలి కదా స్వామి.
ఒరే ఎటు చూడాలరా అమ్మ? మీరు హ్యాపీయా తల్లులు? అమ్మ మళ్ళీ కలుస్తారుగా. అమ్మ అమ్మ అన్నీ తీసుకున్నారా? అన్ని రకాలు వచ్చినాయా?
శివ
ఒరే అవగొట్టండి నాన్న ప్లీజ్.
శివ
అయినా మాధవా
అది అది ఈ త్రయం
అన్నీ తీసుకోండి నాన్న. సాయి ఎటు చూడాలి?
ఎటు చూసినా పర్లేదు.
దత్తు ఎటు చూడాలి? మీ ఇష్టం, స్వతంత్రం లేని బతుకున్నది, ఎటైనా చూడండి. మీ పని మీది, నా పని నాది.
అన్న ఇదిగోండి అన్న. సత్యనారాయణ గారు
ఒరే వాడు రైట్ రా దత్తు, చూడాడు ఎంత బాగా చేస్తున్నాడు. అని చూసి నేర్చుకో. ఆడే కరెక్ట్, ఆడు చూడు, ఆడే కరెక్ట్.
అన్న వెళ్ళండి
దాన్ని తీసుకో, అలా ఉండాలి.
అన్న.
నువ్వు కూడా ఎక్కువ కాదు, నువ్వు కూడా ఎక్కువ.
ఆయన నింపేసి ఎక్కుతావా?
ఏ పక్కన ఇంకోటి ఉంది కదరా, అది ఎక్కచ్చు కదా.
నేను
కదా Balu, the part two begins. అందరూ అన్ని తీసుకున్నారా? అన్ని రకాలు ప్రసాదాలు, కార్డులు, స్టిక్కర్లు. కాదు ప్రసాద్ వేసావా? అది ఇవాళ దెబ్బకి కాదు కనపడలేదు.
బాగా మాట్లాడారు.
వేసి వేసేసారు.
నేను స్పీచ్ ఫస్ట్ టైం అండి మీది.
అందరూ
టైం సరిపోలేదు అక్కడ. అంటే పెరవలి మండలం బజరంగ్.
తెరవండి. అన్నవరపాటి సతీష్ గారు.
నేను ఆర్ఎస్ఎస్ పెరవలి వరకు వస్తున్నారు ఇవన్నీ మొత్తం తొమ్మిది మండలాల కార్యదర్శి
నాన్న,
మొన్న కూడా ప్రోగ్రామ్ జరిగింది
నేను.
ఏం పేరు నీ పేరు?
పెరవలో కూడా మొన్న కండక్ట్ చేస్తారు.
రెండో తేదీ జరిగింది కదా, సత్యవాణి గారు వచ్చారు కదా.
యశ్వంత్ ముదురు, యశ్వంత్ వస్తుంది కుదురు, యశ్వంత్ అంటే జనాలకు వస్తుంది భవిష్యత్తులో బెదురు.
నేను అక్కడ వరకు నేను అక్కడ వరకు పర్యటన రావాలి, అది చివరి కుదరట్లేదు రావట్లేదు. పెరవలి మండలం, నిడదవోలు, కొవ్వూరు, తాళ్ళ, నల్లజర్ల, ఇటు పోలవరం వరకు ఈ తొమ్మిది మండలాలు చూస్తాను నేను.
ఎందుకంటే is tall just like a వెదురు.
సంఘానికి సెక్రటరీ కార్యదర్శి,
ఎలా అర్థమైందా?
తొమ్మిది మండలాల కార్యదర్శి.
దా.
మీ పేరండి?
మీ ఇద్దరి నుంచి వచ్చావా?
నా పేరు బాలు. అవును,
రేపు సోమవారం రేపు వస్తున్నారు.
అన్నా, ఇది ఎవరికి రాలేదు?
ఇరవై ఐదు నిడదవోలు కార్యక్రమం ఉంది.
చేతిది ప్రసాదం
స్వామి స్వామి శ్రీధర్ స్వామి గారు ఊరే కదా, సిద్ధాంతాల సంఘంలో ఉన్నారు.
ఎక్కడైనా వచ్చారు ముఖం. అవునవును.
గోపాలకృష్ణ గారు బాగా పరిచయం.
అయిందా?
మా తాళ్ళపూడి, తాళ్ళపూడి
సూరిబాబు, ఎవరు బ్యాలెన్స్ ఉంటే వాళ్ళకి రాసి నాకు ఇచ్చేసే. ఈ ఫోటోలు కూడా ప్లీజ్ గాలి ఆడాలి.
తొంభై నాలుగు తొంభై డెబ్బై నాలుగు
మన కాగితాలు
అండి అయిపోయిన వాళ్ళు దయచేసి దయచేసి ప్లీజ్
సున్నా ఐదు సున్నా మూడు. సాయి
అయిపోయిన వాళ్ళు సెలవు తీసుకుందాం అండి దయచేసి.
గుర్తుపరిచయం ఎలా పెద్దది?
కాదు కాదు, స్టేజ్ మీద పిలుస్తాను.
అనంతం సాయి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాయనా? అయిందిరా.
శ్రీకారం చుట్టేస్తాను.
అందరూ అన్ని రకాలు తీసుకోండి ప్లీజ్.
మీ పేరేంటి?
కార్డులు, పేపర్లు, ప్రసాదం, ప్రతిదీ ముక్కు ప్రసాదం.
అవును,
తల్లి
ఫోటోలు దిగిన పక్కన ఒకసారి మిగతా వాళ్ళు దిగండి.
వాళ్ళు చెప్పాము
నాన్నగారు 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 వచ్చారు.
అవి
సూరిబాబు గారు, సూరిబాబు గారు
అండ్ దయచేసి అయిపోయిన వాళ్ళు నడిచేద్దాం, ఏమనుకోవద్దు.
పోలే పేపరు నువ్వు
అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోదాం,
నాన్నగారు
మళ్ళీ
టైం చాలా అయిపోయింది.
అన్నా నువ్వు రాసుకున్నా.
ఇప్పుడు అలా మళ్ళీ
కుర్చీ కుర్చీ.
రాజేష్ అన్నా చెప్పన్నా. నాన్నగారు తీసుకొచ్చేస్తారు, నాన్నగారు పంపించేద్దాం. మధ్యాహ్నం కారు ఖాళీ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏం తల్లి, ఏం కావాలి?
అది ఇక్కడ ఉండిపోతాను, ఉదయం వెళ్తాను. చలి ఎక్కువగా ఉంది.
ఓ రేపు పొద్దున్న అన్యాయం రేపు రెండు తినేద్దామా? రెండు. మీరు ఇవాళ అన్యాయం చేశారు, మాకు రెండు పూరీలు ఇవ్వాలి. ఇవాళ మాకు ఇవ్వలేదు. నా ఓటు హిరణ్యకే.
మూడు పూరీలు ఆయనకి ఆయనకి నాకు మేము పూరీలా?
మా రెండు.
రండి దయచేసి అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోదాం, దయచేసి అర్థం చేసుకోండి, టైం చాలా ఎక్కువైంది.
ఏ మరి ఇవాళ ఇవ్వలేదు మాకు. అంతే.
ఇప్పుడు
మనం ఐదో తారీఖు టీవీలో మాట్లాడదాం.
రండి చాలండి, బయలుదేరదాం, టైం చాలా అయిపోయింది.
మరి హనుమాన్ చాలీసా వచ్చిందా నీకు?
మనం ఆయనకి కొంచెం విశ్రాంతి ఇవ్వాలి, అర్థం చేసుకోండి.
హనుమాన్ చాలీసా వచ్చిందా నీకు? కాదు, మొత్తం వచ్చేయాలి.
అయిపోయిన వాళ్ళు బయలుదేరదాం, ఇంక రండి.
వచ్చేది నేను టీవీకి తీసుకెళ్తాను, మన ఇద్దరం పాడేద్దాం.
ఇంకా
జయ హనుమాన్ జ్ఞానం అది వచ్చు. హనుమాన్ చాలీసా కూడా నేర్పించేయండి. దీని గొంతు బాగుంటుంది కదా, నేర్పించండి. అవుతుంది. మరి నా బిగ్ ఫ్యాను నేను వద్దన్నా. జయ హనుమాన్. నువ్వు ఎలా నువ్వు ఎలా చెప్పాలి చెప్పనా? హిరణ్య ఎలా చూడు, ఎలా చెప్పాలి చెప్పనా? జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జై కపీశ లోక ఉజాగర్ రామ దూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ్ బజరంగ్ కుమతి ద్వార సుమతి కే సంగి. అలా చెప్పేయాలి. గారు చెవిలో
మాట్లాడు.
చూడు చూడు
నేర్చుకుంటాను.
చూడు
బంగారు తల్లి అంటే
అంటే వాళ్ళ ఇంట్లోనే పెట్టి చేస్తారు.
మీరు మీరు మళ్ళీ వచ్చేసరికి హిరణ్య అనే నేను
అలాగే ఆయన చాలా క్లియర్గా చూస్తారు.
సాగల్లులో ప్రసాద్ గారి అమ్మాయిని
ఐదో తారీఖు చేసాం, కాకపోతే మిక్సీని
అమ్మాయిని మా అమ్మ పేరు మీ అమ్మ పేరు ఏం పేరు?
అన్న అన్నకి లేకపోతే ఒక రెండు నిమిషాలు, అన్నకి లేకపోతే ఒక రెండు నిమిషాలు.
ఆ?
ఇది మంచి స్కూల్.
హైమ కూతుర్ని, కూతురువేనా నువ్వు?
అక్కడ వేస్తే సంస్కృతం
కూతుర్ని నేను చెప్పు, నేను
వదిలే వదిలే.
మాట్లాడు గట్టిగా
హనుమాన్ చాలీసా నేర్చుకుని Radha Manohar Das గారికి గురూజీ గారికి అప్పచెప్తాను.
కొంచెం గట్టిగా చెప్తావా?
అమ్మ చూప చప్పట్లు కొట్టినా కష్టపడి చెప్తాను, మా పేర్లు గుర్తు లేకుండా మీరు. ఆయ్ అంతే కదా బంగారు తల్లి
ధన్యవాదాలు చెప్పమ్మా, ధన్యవాదాలు.
ఈ గిఫ్ట్.